Hi, hello, welcome to Eagle Media Works. Telangana నుంచి TRS MP అభ్యర్థుల లిస్ట్ కొద్దిసేపటి క్రితమే, కొన్ని క్షణాల క్రితమే cm kcr రిలీజ్ చేయడం జరిగింది. పొద్దున్నుంచి చాలా లిస్టులు వస్తూ వచ్చాయి, పొద్దున్నుంచి చాలా ఊహాగానాలు వస్తూ వచ్చాయి. కానీ కేసీఆర్ తన మార్క్ రాజకీయ చాణక్యతను ప్రదర్శిస్తూ కొంతమందిని తీసుకొని, కొంతమందిని వదిలేసి, కొంతమంది ఆశావాహులకు మొండి చేయించి ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఎంపీ అభ్యర్థులను పికప్ చేసుకున్నట్లుగా ఇక్కడ తెలుస్తోంది. డీటెయిల్స్కి వెళ్లే ముందుగా ఒకసారి మనం ఇక్కడ చూసుకుంటే కనుక ముగ్గురు సిట్టింగ్ వాళ్ళకి ఇవ్వలేదు. అఫ్కోర్స్ మల్లారెడ్డి గారు అక్కడ ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మినిస్టర్గా వచ్చారు కాబట్టి, ఎమ్మెల్యే మినిస్టర్గా వచ్చారు కాబట్టి ఆయన సీట్ అనేది ఆయనకి ఎటు తిరిగి లేదు. అలాగే ఆశలు పెట్టుకున్న కొంతమందికి కూడా సీట్ ఇవ్వలేదు. సో లిస్ట్లోకి వెళ్దాం, లిస్ట్ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ముందుగా TRS ప్రకటించిన 17 మంది ఎంపీ అభ్యర్థుల లిస్ట్ ఇదే. మహబూబ్నగర్ నుంచి మన్నే శ్రీనివాసరెడ్డి, మహబూబాబాద్ మాలోత్ కవిత, నల్గొండ ఇక్కడ చూసుకుంటే కనుక నల్గొండలో వేమిరెడ్డి నరసింహారెడ్డి, అలాగే పెద్దపల్లి నుంచి తీసుకుంటే కనుక వెంకటేష్ నేతాని, అలాగే ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, మల్కాజ్గిరి నుంచి marri lrajasekhar reddy, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, నాగర్ కర్నూల్ పి రాములు, ఆదిలాబాద్ నగేష్, కరీంనగర్ బి వినోద్ కుమార్, నిజామాబాద్ కల్వకుంట్ల కవిత, మెదక్ కొత్త ప్రభాకర్ రెడ్డి, జహీరాబాద్ బీబీ పాటిల్, వరంగల్ పసునూరి దయాకర్, భువనగిరి బుర్రా నర్సయ్య గౌడ్, సికింద్రాబాద్ తలసాని సాయికిరణ్ యాదవ్, హైదరాబాద్ పుస్తే శ్రీకాంత్. ఈ 17 పేర్లని కేసీఆర్ ప్రకటించడం జరిగింది. ఇందులో మీరు గమనించుకుంటే కనుక జితేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతారాం నాయక్ ఈ ముగ్గురికి కూడా చోటు ఇవ్వలేదు. అలాగే కాంగ్రెస్ టికెట్ మీద గెలిచిన గుత్తా సుఖేందర్ రెడ్డి ఎవరైతే టీఆర్ఎస్కి బదిలీ అయ్యారో ఆయనకి కూడా టికెట్ ఇవ్వలేదు. సో మొత్తంగా నలుగురు సిట్టింగ్ ఎంపీలకి కేసీఆర్ టికెట్ ఇవ్వలేదు. అలాగే జి వివేక్ ఎవరైతే V6 channel అధినేతగా ఉన్నారో ఆయన కూడా కేసీఆర్కి చాలా విధేయుడిగా ఉన్నారు. ఆయన కూడా టికెట్ ఆశించారు పెద్దపల్లి నుంచి, ఆయనకు కూడా మొండి చేయి ఇవ్వడం జరిగింది. అలాగే సబితా ఇంద్రారెడ్డి ఎవరైతే టీఆర్ఎస్కి బదిలీ అయ్యారో తన కొడుకు కార్తీక్ ఎంపీ టికెట్ వస్తుందని చెప్పేసి ఎవరైతే ఆశ వ్యక్తం చేయడం జరిగిందో తనకి కూడా కేసీఆర్ మొండి చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే చాలా ఇంటెలిజెంట్గా, చాలా ష్రూడ్గా ఒక రాజకీయ చాణక్యతను చూపిస్తూ గెలుపు గుర్రాలనే తీసుకుందామని చెప్పేసి ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిన మాదిరిగా ఇక్కడ కేసీఆర్ చెప్పడం జరిగింది. మరి వేచి చూడాలి, కేసీఆర్ చెప్తున్నట్లు 16 గెలిస్తే 160 చేసుకుని ఫెడరల్ ఫ్రంట్ ఫామ్ చేస్తా అని చెప్పే ఈ యొక్క వాదన ఏదైతే ఉందో ఆ 16లో ఈ 16 మంది గెలుస్తారా లేదా అనేది ఎలక్షన్స్ తర్వాత రిజల్ట్స్ మనకి చెప్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Eagle Media Works. Thank you so much.
Like and subscribe Eagle Media Works.